రాష్ట్రంలో dharmavaram అసెంబ్లీ అంటే ఎప్పుడూ హాట్ టాపికే. అక్కడ 2024లో టీడీపీ నుండి paritala sriram, BJP నుండి వరదాపురం సూరి, జనసేన నుండి మధుసూదన్ రెడ్డి పోటీ పడ్డారు. అయితే వీరందరినీ కాదని BJP కొత్త వ్యక్తికి టికెట్ ఇచ్చింది. ఈ కొత్త వ్యక్తిని నియోజకవర్గంలో ఎవరూ గుర్తుపట్టరని ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి సీనియర్ ఎమ్మెల్యే kethireddy ప్రచారం చేశారు. కానీ ఆ కొత్త వ్యక్తే ఆయనపై గెలిచాడు. అంతేకాదు, తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచినా మంత్రి అయ్యాడు. ఆ కొత్త వ్యక్తి డైరెక్ట్ గా మోదీ గారితో, అమిత్ షా గారితోనే డీల్ చేసే వ్యక్తి అనే చర్చ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ అయింది. ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన సంగతి తెలిసిందే. టీడీపీ అధినేత chandrababu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయడంతో పాటు pawan kalyan గారితో సహా మరో 24 మంది మంత్రులుగా ప్రమాణం చేశారు. అందులో టీడీపీకి చెందిన వారు 20 మంది ఉండగా జనసేన నుండి ముగ్గురికి, BJP నుండి ఒక్కరికి ఛాన్స్ దక్కింది. BJP నుండి గెలిచిన వారిలో కామినేని శ్రీనివాస్, సిహెచ్ ఆదినారాయణ రెడ్డి, పి విష్ణుకుమార్ రాజు, సుజనా చౌదరి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి లాంటి సీనియర్లు కూడా ఉన్నారు. అయితే వారందరినీ పక్కన పెట్టి మరీ dharmavaramలో ఫస్ట్ టైం గెలిచిన satya kumar yadav కి మంత్రి పదవి ఇచ్చారు. ఈయన్ను కొందరు మిస్టరీ మ్యాన్ అని పిలుస్తుండగా మరికొందరు జైంట్ కిల్లర్ గా పిలుస్తున్నారు. అయితే దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న నాయకుడికి పిఎస్ గా చేసి తరువాత ఓ పత్రికల్లో కాలమిస్ట్ గా చేసిన ఆయన టికెట్ తెచ్చుకున్న 40 రోజుల్లోనే ఏకంగా సీనియర్ ఎమ్మెల్యేలపై గెలిచి మంత్రి ఎలా అయ్యారు అనే చర్చ నడుస్తోంది. ఆ అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. dharmavaram నియోజకవర్గం అనగానే ఫ్యాక్షనిజం గుర్తుకొచ్చేది. పరిటాల, జేసీ, kethireddy కుటుంబాలకు ప్రాధాన్యం ఉంటుంది. అంతేకాకుండా కొన్ని దశాబ్దాలుగా రెడ్డి, కమ్మ కుటుంబాలకు చెందిన వారే ఎమ్మెల్యేలుగా గెలుస్తున్నారు. టీడీపీ నుండి జేసీ కుటుంబ ప్రాబల్యం బలంగానే ఉందని చెప్పవచ్చు. ఇక్కడ టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా paritala sriram ఉన్నారు. కొన్నాళ్లుగా ఆయనకే టికెట్ వస్తుందని భావించారు. BJP నుండి సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే వరదాపురం సూరి రేసులో ఉండగా జనసేన నుండి పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి కూడా టికెట్ రేసులో నిలిచారు. ఇక వైసీపీ నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే kethireddy వెంకట్రామిరెడ్డికి టికెట్ కన్ఫర్మ్ కాబట్టి ఆయనకు ప్రత్యర్థులుగా paritala sriram లేదా వరదాపురం సూరి లేదా చిలకం మధుసూదన్ రెడ్డి ఉంటారని భావించారు. అదే ఉద్దేశంతోనే వ్యూహాలు, ప్రతి వ్యూహాలు, ప్రచారాలు ముమ్మరం చేశారు. అయితే ఎన్నికలకు సరిగ్గా 40 రోజుల ముందు పొత్తులో భాగంగా ఈ సీటును BJP అడిగింది. పార్టీ ముఖ్య నేతలు పట్టుబట్టి మరీ dharmavaram కావాల్సిందేనని, ఖచ్చితంగా గెలిచి తీరుతామని చెప్పి ఆ సీటును తీసుకున్నారు. దీంతో కూటమి తరపున satya kumar yadav పేరును ప్రకటించింది BJP party. అప్పటి వరకు ఆయన పేరు సత్య అని అక్కడక్కడా తెలిసినా ఎమ్మెల్యే టికెట్ వస్తుందని ఎవరూ ఊహించలేదు. కానీ తనకు టికెట్ వచ్చిన 40 రోజుల్లోనే నియోజకవర్గంలో ప్రచారం ముమ్మరం చేశారు. paritala sriram, వరదాపురం సూరి, చిలకం మధుసూదన్ రెడ్డితో సహా 3 పార్టీల నాయకులు పూర్తి స్థాయిలో సహకరించారు కూడా. వారి లక్ష్యం BJPని గెలిపించడం మాత్రమే కాదు, kethireddyని ఓడించడం కూడా. దీంతో పట్టుదలతో paritala sriram పనిచేసినట్టు చెబుతారు. ఇక ఆయన ఎంపికే ఒక సంచలనమని చెప్పవచ్చు. సత్యకుమార్ ఎంపికలో BJP మొదటి ప్రాధాన్యంగా పార్టీ పట్ల వారి విధేయతను చూపింది. అందుకే నర్సాపురం ఎంపీగా తొలిసారి గెలిచిన శ్రీనివాస్ వర్మను కూడా కేంద్ర సహాయ మంత్రిని చేసింది. dharmavaramలోనూ సత్యకుమార్ యాదవ్ ను ఎంపిక చేసింది. ఇక ఇక్కడ సత్యకుమార్ యాదవ్ ను ఎంపిక చేసినట్టు వార్తలు రాగానే సిట్టింగ్ ఎమ్మెల్యే kethireddy venkatarami reddy గెలుపు సులువే అనుకున్నారు. ఆయన కూడా ఓ సందర్భంలో నియోజకవర్గంలో ఎవరో తెలియని వ్యక్తిని ఎంపిక చేశారు, నాకు తిరుగులేదు అని చెప్పారు. అయితే సత్యకుమార్ యాదవ్ మాత్రం తన నెట్వర్క్ తో నియోజకవర్గంలో ప్రభావం చూపించడం స్టార్ట్ చేశారు. dharmavaram టౌన్ లో వ్యాపారులతో ఎక్కువగా భేటీ అయ్యారు. అన్ని వర్గాల వారితో సమావేశాలు నిర్వహించారు. దీంతో అలర్ట్ అయిన kethireddy venkatarami reddy గారు తన ప్రచారంలో వ్యూహాన్ని మార్చారు. BJP అభ్యర్థిగా పోటీ చేస్తున్న సత్యకుమార్ యాదవ్ అసలు యాదవ్ వర్గానికి చెందినవారే కాదని, తెలుగువాడే కాదని, మహారాష్ట్రకు చెందినవాడని ప్రచారం చేసినట్టు కూడా చెబుతారు. ఇక్కడ రెండుసార్లు గెలిచిన వెంకట్రామరెడ్డి గారు తన హయాంలో తాను చేసిన అభివృద్ధి గురించి చెప్పే కంటే సత్యకుమార్ యాదవ్ నాన్ లోకల్ అని చెప్పేందుకు ప్రాధాన్యమిచ్చారనే చర్చ మీడియాలో నడుస్తోంది. అంతేకాకుండా సత్యకుమార్ యాదవ్ భార్య కమ్మ సామాజిక వర్గానికి చెందినవారని, ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను సరిగ్గా చూసుకోలేదని చెబుతూ ఆమెకు సంబంధించిన బంధువు చెప్పినట్లు వీడియోలు సర్క్యులేట్ అయ్యాయి. అయినా సరే సత్యకుమార్ యాదవ్ మాత్రం తాను గెలిస్తే నియోజకవర్గ అభివృద్ధికి ఏం చేస్తాననేది ప్రచారం చేశారు. హంగు ఆర్భాటాలకు దూరంగా ఉన్నారు. paritala sriram, వరదాపురం సూరి, మధుసూదన్ రెడ్డిలు వారి వ్యూహాలను అమలు చేశారు. వాస్తవానికి కౌంటింగ్ రోజున కూడా dharmavaram రూరల్ ఏరియాలో కౌంటింగ్ అయ్యేటప్పటికీ kethireddy venkatarami reddy దాదాపు 10,000 ఆధిక్యంలో ఉన్నారు. అయితే dharmavaram అర్బన్ కి వచ్చేటప్పటికి ఆయనకు ఎదురు దెబ్బ తగిలింది. 3,734 ఓట్ల తేడాతో ఓడిపోవాల్సి వచ్చింది. దీంతో నియోజకవర్గంలో అప్పటి వరకు పనిచేసిన వారిని కాదని టికెట్ పొందిన సత్యకుమార్ యాదవ్ కేవలం 40 రోజుల పాటు నియోజకవర్గంలో ప్రచారం చేసి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన kethireddy venkatarami reddyని ఓడించడం ఏంటి అనే చర్చ జోరుగా సాగింది. ఈ మెజార్టీ పెద్దగా రికార్డ్ కాకపోవచ్చు, కానీ గుడ్ మార్నింగ్ dharmavaram పేరుతో సోషల్ మీడియాతో పాటు నియోజకవర్గంలోనూ విస్తృతంగా పర్యటించిన సీనియర్ నేత kethireddy venkatarami reddyపై గెలవడమే సంచలనమైతే, ఇక్కడ మొదటిసారిగా BJP జెండాను ఎగురవేసి రికార్డ్ సృష్టించారు సత్యకుమార్ యాదవ్. అంతవరకు ఒక ఎత్తైతే రాష్ట్ర మంత్రిగా సత్యకుమార్ యాదవ్ ప్రమాణ స్వీకారం చేయడం మరో సంచలనమైంది. అందుకు ఆయనకున్న బ్యాక్గ్రౌండ్ చాలా ప్రభావం చూపిందని చెప్తారు. ఆ విషయానికి వస్తే 52 ఏళ్ల satya kumar yadav స్వస్థలం అనంతపురం జిల్లా విడపనకల్లు మండలంలోని గడేకల్లు. తండ్రి పేరు వై నాగరాజారావు, ఈయన డ్రైవర్. satya kumar yadav Kadapa జిల్లా ప్రొద్దుటూరు, తెలంగాణలోని నాగర్ కర్నూలులో చదివారు. 1985లో ఎస్కేసివిఎస్ సెకండరీ స్కూల్లో 10th పూర్తి చేశారు. 1992లో మదనపల్లె గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ నుండి కమ్యూనికేషన్స్ లో డిప్లొమా పూర్తి చేశారు. మదురై కామరాజ్ యూనివర్సిటీ నుండి పొలిటికల్ సైన్స్ లో మాస్టర్స్ డిగ్రీ, చెన్నైలోని ఐటీఎం లో బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చదివారు. ప్రస్తుతం శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ నుండి లా కోర్స్ చదువుతున్నారు. అయితే ఈయన కాలేజ్ టైం నుండే ఏబీవీపీలో చేరారు. విద్యార్థి సంఘంలో యాక్టివ్ గా ఉండేవారు. satya kumar yadav కాలేజ్ టైంలో ఏబీవీపీలో కీలకంగా ఉన్న నేపథ్యంలో అప్పట్లో నక్సల్స్ ముప్పు ఉండేది. ఆ టైంలోనే అప్పటి ప్రభుత్వాలు కొన్ని రోజుల పాటు satya kumar yadav కు గన్మెన్లను కేటాయించాయంటే satya kumar yadav స్టూడెంట్ యూనియన్ లో ఎంత కీలకంగా ఉండేవారో అర్థం చేసుకోవచ్చు. కొన్నాళ్లకు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు పర్సనల్ సెక్రటరీ కోసం చూస్తున్న టైంలో satya kumar yadav పేరును కొంతమంది నాయకులు చెప్పారు. ఆయన్ను పిలిపించి మాట్లాడారు. satya kumar yadav తో మాట్లాడిన తరువాత ఆయన్నే పర్సనల్ సెక్రటరీగా నియమించుకున్నారు. దాదాపు 25 ఏళ్ల పాటు వెంకయ్యనాయుడు గారి వద్ద పర్సనల్ సెక్రటరీగా చేశారు. ఇక 1990లో bjp కీలక నాయకులైన వాజ్పేయి గారితో, అద్వానీ గారి లాంటి వారితో పరిచయం కూడా ఏర్పడింది. వెంకయ్యనాయుడు గారు కూడా satya kumar yadav మంచి నమ్మకస్తులని తమ సన్నిహితులకు చెప్పేవారు. సత్యకుమార్ కూడా వెంకయ్యనాయుడు గారిని గురువుగా చెబుతారు. అలా ఆయన కుటుంబ సభ్యుడిగా మారారు సత్యకుమార్ గారు. ఆయనతో పాటే పర్యటనలకు, అధికారిక కార్యక్రమాలకు పర్సనల్ సెక్రటరీ హోదాలో వెళ్లేవారు. నాయుడు గారి నమ్మిన బంటుగా satya kumar yadav కి మంచి గుర్తింపు ఉండేది. దీంతో satya kumar yadav అంటే bjp కేంద్ర కార్యాలయంలోనూ మంచి అభిప్రాయం ఏర్పడింది. వెంకయ్యనాయుడు గారితో పాటు వాజ్పేయి గారన్నా, అద్వానీ గారన్నా చాలా అభిమానంతో ఉండేవారు satya kumar yadav గారు. ఆ తరువాతి కాలంలో వెంకయ్యనాయుడు గారు వివిధ హోదాల్లో అంటే కేంద్ర మంత్రిగా, bjp అధ్యక్షుడిగా చేసిన సమయంలో ఆయనకు ప్రైవేట్ సెక్రటరీగా అంటే పిఎస్ గా, అడిషనల్ పిఎస్ గా, సీనియర్ పిఎస్ గా చేశారు. వెంకయ్యనాయుడు గారు ఉపరాష్ట్రపతిగా ఉన్న సమయంలో కూడా కొన్ని రోజుల పాటు ఓఎస్డీగా చేశారు. అయితే నిబంధనల ప్రకారం ఉపరాష్ట్రపతికి ఓఎస్డీగా బయటి వ్యక్తులను అనుమతించకూడదు. దీంతో satya kumar yadav గారు బయటకు వచ్చారు. అప్పటికే మోదీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్, గడ్కరీ లాంటి వారితో మంచి పరిచయం ఏర్పడింది. ప్రధాని మోదీ గారు నేరుగా సత్యకుమార్ ని పేరు పెట్టి పిలిచేంత పరిచయం ఏర్పడింది. అలా 2018లో bjp జాతీయ కార్యదర్శిగా ఎంపికయ్యారు. 3 సార్లు ఆ పదవిలో ఉన్నారు. కేరళ, కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల సమయంలో పార్టీ అబ్జర్వర్ గా చేశారు. యూపీ, అండమాన్ నికోబార్ ఎలక్షన్స్ కి పార్టీ ఇన్ఛార్జ్ గా ఉన్నారు. తన కుమార్తె పేరైన సంస్కృతి పేరుతో ఓ ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. bjp సిద్ధాంతాలకు కట్టుబడే వ్యక్తిగా పేరుంది. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, మరాఠీ బాగా మాట్లాడే satya kumar yadav గతంలో ఆంధ్రజ్యోతిలో ఎడిటోరియల్ పేజీలో ఆర్టికల్స్ రాసేవారు. ఆయన సత్య పేరుతో పాపులర్ అయ్యారు. పార్టీ అంతర్గత వ్యవహారాల్లోనూ చురుగ్గా ఉండడంతో పాటు తమకు అప్పగించిన ఏ పనైనా కాన్ఫిడెన్షియల్ గా చక్కబెట్టేవారు satya kumar yadav గారు. ఈయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే వెంకయ్య నాయుడు గారి వద్ద పనిచేస్తున్న టైంలోనే వెంకయ్య నాయుడు గారు satya kumar yadav గారి వ్యక్తిత్వం నచ్చడంతో తమ సమీప బంధువుల అమ్మాయితో వివాహం జరిపించారు. ఆ అమ్మాయి పేరు త్రివేణి అని చెబుతారు. వీరికి ఇద్దరు పిల్లలు. కుమార్తె పేరు సంస్కృతి కాగా కుమారుడి పేరు యాదవ్ రిషి అద్వానీ. అద్వానీ గారిపై అభిమానంతో కొడుక్కి ఈ పేరు పెట్టారు. అయితే కొంతకాలం తర్వాత భార్యతో దూరంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఆయన ఎన్నికల అఫిడవిట్ లోనూ భార్యకు సంబంధించిన వివరాలు not applicable అని రాశారు. ఇంకో విషయం ఏంటంటే ఈయనపై ఒక్క కేసు కూడా లేదు. చరాస్తులు దాదాపు 6 కోట్లు కాగా స్థిరాస్తుల విలువ కూడా దాదాపు 6 కోట్లుంది. అప్పులు 2 కోట్లున్నాయి. అయితే ఎన్నికల ప్రచారంలో ఆయన మాజీ భార్య ప్రచారంలో పాల్గొన్నట్లు సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అయ్యాయి. అంతేకాకుండా బర్త్డేలు, యానివర్సరీల టైంలోనూ అన్నా వదిన అంటూ ఆయన అభిమానులు కొందరు గతంలో ఆయనకు శుభాకాంక్షలు చెప్పిన ఫోటోలు బయటకు వచ్చాయి. ఇక ఈ ఎన్నికల ప్రచార టైంలో ఈయనపై kethireddy venkatarami reddy గారు కొన్ని ఆరోపణలు చేశారనే అంశం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అందులో నిజం ఎంత అనేది పక్కన పెడితే ప్రచారంలో ఉన్న అంశం ప్రకారం satya kumar yadav అసలు యాదవ్ వర్గానికి సంబంధించిన వారే కాదు. ఆయన పూర్వీకులు మహారాష్ట్ర లేదా యూపీకి చెందినవారు. అక్కడ జాదవ్ అని పిలిచేవారు. ఆ పేరును అందరూ పెట్టుకుంటారు. వారు ఏపీకి వచ్చాక ఆ పేరు కాస్త యాదవ్ అయింది. అంతేకాకుండా మదనపల్లె పాలిటెక్నిక్ కాలేజ్ లో satya kumar yadav కి జనరల్ కేటగిరీలోనే అడ్మిషన్ వచ్చింది. ఆయన బీసీ కానే కాదు అనే అంశం ప్రచారమైంది. ఆ ప్రచారంలో వాస్తవాలు ఎలా ఉన్నా satya kumar yadav మాత్రం కేవలం 40 రోజుల్లోనే నియోజకవర్గ ఫలితాన్ని మార్చడం ఒక సంచలనమైతే, తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచినా మంత్రి కావడం వెనుక డైరెక్ట్ గా అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ లాంటి కీలక నేతలతో పాటు బలమైన లాబీయింగ్ బాగానే ఉందనే చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. అదే సమయంలో ఒక రకంగా చెప్పాలంటే భార్య లేకుండా కొడుకు ఎక్కడి నుండి వచ్చారు అనే ప్రచారం కూడా జరిగింది. ఆ ఆరోపణల్లో నిజానిజాలు ఎంత ఉన్నా satya kumar yadav గారు మాత్రం అందరి దృష్టిని తన వైపు తిప్పుకున్నారని చెప్పవచ్చు. ఇవి satya kumar yadav కి సంబంధించిన అంశాలు.